అండి, నాకైతే పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా పన్నీర్ కర్రీని అయితే టేస్ట్ చేస్తాను. అక్కడ పన్నీర్ అన్నది చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడైనా ఇంట్లో కుక్ చేస్తే మాత్రం పన్నీర్ అన్నది కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. అది ఎన్నిసార్లు ట్రై చేసినా అలాగే అవుతుంది. ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేశాను. అప్పటి నుంచి పన్నీర్ కర్రీ ఎప్పుడు వండినా సరే పన్నీర్ అన్నది చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా పన్నీర్ వేయించుకుని పక్కన పెట్టుకుంటాం కదా, అదే బౌల్లో కొంచెం వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. 10 మినిట్స్ తర్వాత మనం డైరెక్ట్గా తీసి కర్రీలో వేసేసామంటే, ఇలా వాటర్లో వేయడం వల్ల పన్నీర్ అన్నది మనం కర్రీలో వేసినప్పుడు ఆ ఉప్పు, కారం, మసాలాలు బాగా పట్టి టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. పన్నీర్ కూడా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.